బీజేపీ ఒకవే మీరు ఆలోచించండి, నరేంద్ర మోడీ చేస్తున్నటువంటి ఈ మోసం ఈ దగ మీకు అందరికీ తెలుసు. ఏమంటుండంటే రాజ్యాంగాన్ని రాజ్యాంగాన్ని మారుస్తా అంటున్నాడు. మనకు స్వాతంత్రం వచ్చిన మొదటి రోజు నుండి రాజ్యాంగం గరీబులను, దళితులను, ముస్లింలను, పేదవాళ్ళను కాపాడుకుంటున్నటువంటి కాపాడుకుంటూ వస్తున్నటువంటి ఈ రాజ్యాంగాన్ని మారిస్తే మరి మన మనవడు ఏం కావాలని చెప్పేసి మనం చేస్తున్నా. ఇలా ఓటేసి మన పిల్లల భవిష్యత్తును మనం నాశనం చేసుకుందామా? ఆలోచించండి మిత్రులారా. బీజేపీ వాళ్ళకు చాలా నేను ప్రాధేయపడి పదే పదే అడుగుతున్నా మిత్రులారా, మీరు ఈ రోజు ఉంటున్న బీజేపీ నిజమైన బీజేపీ కాదు. నరేంద్ర మోడీ బీజేపీని కేవలం ఉపయోగించుకుంటున్నాడు తన రాజకీయ స్వార్థం కోసం. ఆయనకు బీజేపీకి అసలు సంబంధం లేదు. ఎందుకంటున్నా అంటే బీజేపీ సిద్ధాంతం గలటువంటి పార్టీ. మన అటల్ బిహారీ వాజ్పేయి ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు ఒక్క ఓటు కోసం ప్రధానమంత్రి పదవిని త్యజించినటువంటి పార్టీ బీజేపీ పార్టీ. మరి ఇప్పుడున్న బీజేపీ పార్టీ ఏం చేస్తుంది? పక్కనున్న మహారాష్ట్ర పక్కనున్న మహారాష్ట్రలో హిందుత్వానికి పెద్ద పీట వేసినటువంటి శివసేనను వీళ్ళు శివసేన ప్రభుత్వాన్ని పడగొట్టిండ్రు. పడగొట్టిండ్రా లేదా? పడగొట్టిండ్రా లేదా? మరి శివసేన ఏం పార్టీ? హిందుత్వ పార్టీ కాదా? అది అమెరికాకి వచ్చిన పార్టీ ఏంది శివసేన? లేకపోతే రష్యాకి వచ్చిందా, చైనాకి వచ్చిందా? బాల్ ఠాక్రే బాల్ ఠాక్రే ఉద్ధవ్ ఠాక్రే వాళ్ళ నాయన బాల్ ఠాక్రే నరేంద్ర మోడీ అయ్యకన్నా చాలా పెద్ద చాలా పెద్ద హిందుత్వవాది, అవునా కాదా? బాల్ ఠాక్రే కన్నా వీళ్ళు పెద్ద హిందుత్వవాదులా? మరి ఆయన ఆయన ఆ అట్లా అటువంటి శివసేన పార్టీని అటువంటి శివసేన పార్టీని నాశనం చేసినటువంటి బీజేపీ వాళ్ళు హిందుత్వవాదులు అంటే నేను మాత్రం నమ్మా, మీరు నమ్ముతారా అని చెప్పేసి అడుగుతున్నా మిత్రులారా. అస్సలు నమ్మే అవకాశం లేదు. హిందుత్వ కోసం మేం ప్రాణం ఇస్తాం, హిందుత్వ కాపాడు కోసం మేం ప్రాణం ఇస్తాం, భారతదేశ సంస్కృతిని కాపాడడం కోసం కాంగ్రెస్ పార్టీ ప్రాణం ఇస్తుంది. కాంగ్రెస్ పార్టీ నేను మా నేను చెప్తున్నా ప్రాణం ఇయ్యడానికి సిద్ధంగా ఉన్నా నేను భారతదేశ సంస్కృతి కోసం. శ్రీరాముడు అందరికి దేవుడు, శ్రీరాముడు మీకు దేవుడే, నాకు దేవుడే. శ్రీరాముణ్ణి ఓట్ల కోసము ఓట్ల కోసం ఉపయోగించుకుంటున్నంత దరిద్రము ఇంకోటి లేదు. దేవుని తీసుకొచ్చి శ్రీరాముని తీసుకొచ్చి ఈ చిల్లర రాజకీయాలు చేస్తున్నారు. రాజకీయాలు చిల్లర రాజకీయాలు చేస్తున్నారు. రాజకీయాలు అనేది అభివృద్ధి మీద నడవాలి, దేవుని మీద నడవకూడదు. మీకు శ్రీరాముడు లేడా? నా శ్రీరాముడు లేడా? శ్రీరాముడు మనందరికీ దేవుడు. మనకు భద్రాచలంలో రాముడు. మరి అయోధ్య అయోధ్యలో రాముడు అంటారు, మరి భద్రాచలం రాముడికి ఏం చేస్తాం మనం? భద్రాచలం రాముడు రాముడు కాదా అని చెప్పేసి అడుగుతున్నా. మిమ్మల్ని అంతా మూర్ఖం మూర్ఖులు అనుకుంటున్నారు, మోసం చేస్తున్నారు. అయోధ్య రాముడు అందరికీ దేవుడు, అయోధ్య రాముడు అందరిని రక్షిస్తాడు, భారతదేశాన్ని కూడా కాపాడుతాడు అని చెప్తున్నారు. పక్కా మేము కూడా మేము కూడా నమ్ముతాం, అయోధ్య రాముడు భారతదేశాన్ని కాపాడుతాడు. కాబట్టి మాకు అయోధ్య రాముడు చాలు, అయోధ్య రాముడు చాలు, అదేవిధంగా మాకు మా ఇంట్లో ఉన్నటువంటి రాముడు చాలు, అదే విధంగా మన పక్క మన గ్రామాల్లో ఉన్నటువంటి రాముడు చాలు. రాముడు ఉంటే చాలు మాకు. మరి బీజేపీ అవుతుంది మాకు అవసరం లేదు. బీజేపీ ఎందుకు మళ్ళా? రాముడు ఉన్నాడు, రాముడు మమ్మల్ని చూసుకుంటాడు, చూసుకుంటా ఉన్నాడు. మేము రాముణ్ణి దేవుని లాగానే చూస్తాం. రాముణ్ణి రాజకీయాలకు తీసుకొచ్చినటువంటి చిల్లర కార్యక్రమం మేము చెయ్యమని చెప్పేసి మనం చేస్తున్నా.